Bible quiz. ఏ రాజు మృతి నొందిన సంవత్సరమున యెషయాకు పరలోక దర్శనము కలిగెను? 2. సొలొమోను ఎవరికంటే జ్ఞానవంతుడై ఉండెను? 3. హిజ్కియాకు ఎన్ని సంవత్సరములు ఆయుష్ను యెహోవా పెంచెను? 4. సత్యమును ఎదిరించువారు ఎవరు? 5. దిగంబరై జోడు లేక నడిచిన వారు ఎవరు? 6. ఏ కళ్ళమునొద్ద ఎడ్లకు కాలు జారింది? 7. సమాధికి ఎదురుగా కూర్చుండిన స్త్రీ ఎవరు? 8. జ్ఞానము తనకు ఎన్ని స్తంభములుగా చెక్కుకున్నది? 9. దేవుని తోటయగు ఏదెనులో నీవంటివి అని ఎవరిని గూర్చి చెప్పబడింది? 10. గోడలో నుండి మొలుచు మొక్క ఏది? ఆన్సర్స్: 1. రాజైన ఉజ్జియా. 2. తూర్పు దేశస్థుల జ్ఞానమును కంటెను ఐగుప్తుల జ్ఞానము కంటెను. 3. ఆన్సర్ 15. 4. యున్నే యుబ్రే. 5. యెషయా. 6. కీదోను. 7. మగ్దలేని మరియు వేరొక మరియు. 8. 7. 9. తూరు రాజును గూర్చి. 10. ఈసోపు. నా మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం తప్పక సబ్స్క్రైబ్ చేయండి.